ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్న మాసంలో గ్రహగమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక
ఈ ఆగస్టు మాసంలో Simharasi వారికి జన్మంలో బుధ శుక్రులు, ద్వితీయంలో కేతువు, సప్తమంలో శని భగవానుడు, అష్టమంలో రాహువు, దశమంలో గురు భగవానుడు, కుజుడు, ద్వాదశంలో సూర్య భగవానుడు సంచారం సాగిస్తున్నారు. అయితే వీరిలో ఆగస్టు 11వ తేదీన వక్రించిన బుధుడు కర్కాటక రాశిలోనికి, అంటే ఈ రాశి వారికి వ్యయస్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. అదేవిధంగా ఆగస్టు 17వ తేదీన సూర్య భగవానుడు సింహ సంక్రమణం చేస్తున్నాడు, అంటే వీరికి జన్మంలో ప్రవేశిస్తున్నాడు. ఇక శుక్రుడు ఆగస్టు 25న కన్యా రాశిలోకి, వీరికి ద్వితీయ స్థానంలోకి, కుజుడు 26వ తేదీన మిథున రాశిలోకి, అంటే లాభస్థానంలోకి ప్రవేశిస్తున్నారు. అయితే ఈ గ్రహస్థితిలో శుక్రగ్రహ సంచారము, మాసాంతంలో కుజగ్రహ సంచారము అనుకూల యోగాలను ఇస్తున్నది. మిగిలిన గ్రహాల సంచారము సామాన్య ఫలితాలను ఇస్తున్నది. Simharasi వారికి ఈ మాసము గ్రహానుకూలత కాస్త తగ్గింది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ మాసం ఆరోగ్యం ఎలా ఉండబోతుంది కనుక చూసినట్లయితే, ఆరోగ్యం భాస్కరాదిచ్చేతని కారకుడైన సూర్యభగవాని సంచారము 12వ స్థానంలో మరియు జన్మంలో సాగుతున్నది. ఇది అంత అనుకూలమైతే కాదు. నేత్రపీడ, శిరోబాధ వంటి ఇబ్బందులుంటాయి. కాబట్టి మీరు మంచి ఆరోగ్య నియమాలు, ఆహార నియమాలు పాటిస్తూ యోగా, ధ్యానం వంటివి ఆచరించండి, మీకు మేలు జరుగుతుంది. ఇక ఆర్థిక పరంగా చూసినట్లయితే ఈ రాశి వారికి కొంత మిశ్రమ ఫలితాలుంటాయి. వృత్తి వ్యాపారాలు సామాన్యంగా ఉంటాయి. ధన ధాన్య ప్రాప్తి ఉంటుంది. ఆదాయం పర్వాలేదు. అయితే కొన్నిసార్లు డబ్బుకి కటకటపడే ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటారు. అప్పు కూడా చేయవలసి రావచ్చు. అయితే విలువైన గృహోపకరణాలు కూడా కొనుగోలు చేస్తారు. ఇక కుటుంబ పరంగా పర్వాలేదు. అయితే కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లోపించవచ్చు. మీరు మంచి మాట తీరుతో అందరినీ ఒక్కతాటి మీదకు తీసుకురావాలి. భార్యాభర్తల మధ్య స్వల్ప అభిప్రాయ భేదాలు, చిటపటలుంటాయి. అయితే ఒకరేదైనా అన్నప్పుడు మరొకరు మౌనేన కలహం నాస్తి అని మౌనం పాటించడం వల్ల సమస్య దూది పింజలా తేలిపోతుంది, ప్రశాంతత చేకూరుతుంది. ఇక వివాహ ప్రయత్నం చేసే ఈ రాశి యువతి యువకులకు మరికొంత సమయం పడుతుంది.
ఈ రాశి వారికి సంతాన సౌఖ్యం చక్కగా ఉంటుంది. మీ సంతానము విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ ఇతరత్రా కూడా మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీకు ఆనందం కలిగిస్తారు. మీరు మీ తల్లిగారి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. ఇక మీరు చేపట్టిన పనులు నెమ్మదిగా పూర్తవుతాయి. ఇక ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నిస్తున్నారో వారి ప్రయత్నాలు ఫలిస్తాయి, వెళ్ళగలుగుతారు. ఇక ఉద్యోగస్తులకు సామాన్య ఫలితాలు ఉంటాయి. అయితే మీరు మీ ఉద్యోగం పట్ల నిబద్ధత, జాగ్రత్తతో వ్యవహరించండి. అధికారులతో వ్యవహరించేటప్పుడు కూడా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడండి. వ్యాపారస్తులకు వ్యాపారంలో లాభాలు మందగిస్తాయి. స్త్రీలకు పర్వాలేదు. విలువైన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. ఇక కళాకారులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అవకాశాలు పెరుగుతాయి. ఇక విద్యార్థులు మరింత శ్రద్ధ, ఆసక్తితో అధ్యయనం చేయండి. అప్పుడే మీరు రాణించగలుగుతారు. ప్రతిరోజు హయగ్రీవ స్తోత్రం పారాయణ చేయటము, సరస్వతీదేవి శ్లోక పారాయణ మీకు మేలు చేస్తుంది. ఇక అనుకూలంగా లేని గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏమిటి, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. మీకు మనశ్శాంతి లోపిస్తుంది. ఆ పరంగా మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. కోపము, మాట దురుస్తనం తగ్గించుకోండి. వ్యవహారాల్లో కానీ ఇతరులతో సంభాషించేటప్పుడు కానీ కాస్త చిరునవ్వుతో లౌక్యంగా సంభాషించండి. ఇక ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ఆ పరంగా మీరు ఆచితూచి బడ్జెట్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. ఇక మీరు ప్రయాణం చేసే సమయంలో కూడా తగిన జాగ్రత్తలు పాటించండి. ఇక ఈ రాశివారు చేయవలసినటువంటి పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి. ఆదిత్య హృదయం పఠించండి లేదా వినండి. ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. నిరంతరం మీ మనసులో రామనామ జపం చేయడం మీకు మేలు చేకూరుస్తుంది. ప్రతి మంగళవారము, శనివారము హనుమాన్ చాలీసా పఠించడము, హనుమాన్ ఆలయాన్ని దర్శించడము మీకు మేలు చేకూరుస్తుంది. అందరితో పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్నవారికి సహాయం చేయండి. ఇవి ఆగస్టు మాసంలో సింహరాశి వారి ఫలితాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్, షేర్ చేయడం మర్చిపోవద్దు. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.